టీజీఎస్ఆర్టీసీ కార్మిక సోదర సోదరుమణులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు ఈదురు వెంకన్న, ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు గత పది సంవత్సరాల నుంచి ఆర్టీసీ కార్మిక వర్గం అంతా ఎదురుస్తున్నటువంటి సమస్యలన్నీ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో కొంత చర్చకు వచ్చి పరిష్కారం అవుతామని చెప్పేసి కార్మిక వర్గం అంతా భావించాం. కానీ అలాంటి సందర్భం అక్కడ ఏం జరగలేదు. పోగా ప్రతిపక్ష నాయకులు అన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గారు, సిపిఐ పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఈ ఆర్టీసీ కార్మికులు సుదీర్ఘ కాలం పాటు ఎదురుచూస్తున్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి డిమాండ్లను పరిష్కరించమని మరి క్వశ్చన్ అవర్స్లో వారు ప్రశ్నిస్తే వారి పట్ల ఎదురుదాడి దిగేసి ఆ సమస్యలన్నింటినీ పక్కదారి పట్టించే విధంగా దాటవేత ధోరణితో మరి రవాణా శాఖ మంత్రి మాట్లాడడం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ పక్షాన మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. ఇలా అదేవిధంగా గౌరవ రవాణా శాఖ మంత్రి గారు ఎవరు అడిగితే వారి మీదకి మీరు చేయబట్టే ఈ పరిస్థితి వచ్చింది, మీ బీఆర్ఎస్ పార్టీ చేయబట్టే యూనియన్లు రద్దు అయిపోయినాయి, మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ చేయబట్టే ప్రభుత్వంలో విలీనం అయిపోయింది, మీ బీఆర్ఎస్ పార్టీ పార్టీ చేయబట్టే ఆర్టీసీ సంక్షోభంలో కొంచెం నెట్టివేయబడ్డది, ఆర్టీసీ విధ్వంసం జరిగింది, నాశనమైంది, రకరకాల హక్కులు కోల్పోయినాయని చెప్పేసి మరి ఎదురుదాడి చేస్తున్నారు. వాస్తవమే, వాళ్ళు చేయబట్టే ఈ యొక్క పరిస్థితి దాపురించింది. వాళ్ళు చేసినటువంటి ఈ దుస్థితికి పరిస్థితి నుంచి గట్టెక్కించి కార్మికులను ఆదుకుంటాం, వాళ్ళ నుంచి కోల్పోయిన హక్కులన్నింటినీ మేము తిరిగి మీకు ప్రసాదిస్తామని చెప్పేసి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెడితేనే కదా మీ పట్ల విశ్వాసంతో నమ్మకంతో మేమంతా కార్మిక వర్గమంతా ఏకమై మా కుటుంబాలు మొత్తం బతిమలాడి కాళ్ళు మొక్కి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మా బతుకులు మారుతాయి, మాకు రెండు పిఆర్సీలు ఇస్తారు రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి, మాకు యూనియన్లు ఇస్తారు, తర్వాత ఈ మా మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అన్ని సదుపాయాలు మాకు కల్పిస్తారు, తర్వాత ఈ ఆర్టీసీని విస్తరిస్తారు, ఖాళీలను భర్తీ చేస్తారు, మా పైపు మోపినటువంటి పనిభారాలను తగ్గిస్తారు, మా హక్కులను అన్నిటినీ తిరిగి పునరుద్ధరిస్తారనే ఒక నమ్మకము విశ్వాసంతోనే కదా మీకు మేమందరం ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ ఇప్పుడు వాటిని అవే అవే మాటలను మళ్ళీ వాళ్ళ మీదకి నెట్టి ఆ నిందను మళ్ళీ మోపిన వాళ్ళ మీదనే మోపి మరి తప్పించుకోవాలని చూడడం, కాలయాపన చేయడం అనేది మీకు తగదని చెప్పేసి మేము భావిస్తామున్నాం. దయచేసి ఈ విధానానికి స్వస్తి పలకాల్సిందిగా మన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మరియు ప్రభుత్వ పెద్దలకు మరియు ముఖ్యమంత్రి గారికి మేము సవినయంగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరే కదా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు రెండు వేల పదమూడు బాండ్ డబ్బులను ఇస్తామని చెప్పేసి ఫిబ్రవరి పదిన మీరు ముఖ్యమంత్రి గారు స్వయంగా చెక్కు చూపెట్టి బాహటంగా మరి చెప్పినప్పటికీ ఈ రోజు వరకు అమలు కాలేదు. మీరు మేడారం సమ్మక్క సారలమ్మ దేవుని సాక్షి కూడా మీరు హామీ ఇచ్చారు మన రవాణా శాఖ మంత్రి గారు. మరి తర్వాత మొన్నటికి మొన్న నల్లగొండలో మీటింగ్లో మరి ఈ నెలాఖరుకు ఆ మిగతా రెండు వందల కోట్ల రూపాయలు కూడా బాండ్ పైసలు ఇచ్చేసి అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి ఈ రోజు వరకు కూడా మరి కార్యరూపం దాల్చలేదు. మరియు అదేవిధంగా ఈరోజు ఆర్టీసీలో యూనియన్లు లేకపోవటం వలన ఈరోజు ఆర్టీసీలో యూనియన్లు లేకపోవటం వలన ఎక్కడికక్కడ కార్మికులు వెట్టి చాకిరికి మరి గురవుతున్నారు, శ్రమ దోపిడీకి గురవుతున్నారు, మరి అక్కడక్కడ మరి వేధింపులకు గురవుతున్నారు. ఇలా మోయలేని పనిభారంతో కుంగి కుసించిపోయి వాళ్ళు అనారోగ్యాల పాలయ్యి అలా చావు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ వాళ్ళకు చెప్పుకుందామంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా చెప్పుకుందామంటే చెప్పుకునే నాదుడు లేక మరి దిక్కు లేక మరి కొర్రో ముర్రో అని చెప్పేసి మొత్తుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ డిపోలలో పరిస్థితి చూసుకున్నట్టయితే ఇవాళ ఏ ఒక్క వర్కర్ కూడా సంతోషంగా హ్యాపీగా ఉద్యోగాలు చేసేటువంటి డ్యూటీ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి వెంటనే మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని డిపార్ట్మెంట్లో సంఘాలు ఉన్నాయి. సింగరేణిలో ఉన్నాయి, ఎలక్ట్రిసిటీలో ఉన్నవి, మరి ఎల్ఐసిలో ఉన్నవి, బ్యాంకులో ఉన్నవి, మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నవి, ఎన్జిఓస్, టీఎన్జిఓస్ అని చెప్పేసి టీచర్లకు అన్నిటికి ఉన్నాయి. మరి ఇంత పెద్ద పరిశ్రమ మరి కార్మిక వర్గం పనిచేస్తున్నటువంటి చోట మరి అసలు పుట్టినదే కార్మిక వర్గానికి సంబంధించినటువంటి హక్కులు, కార్మికులు పనిచేసే చోటనే కార్మిక సంఘాలు ఉండాలని చెప్పేసి ఆనాడు మరి భారత రాజ్యాంగం కల్పించినటువంటి లేబర్ యాక్ట్ను కూడా ఈరోజు తుంగలకు తొక్కారు. మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజాపాలన మేము కొనసాగిస్తున్నాం, అమలు చేస్తాము ప్రజాస్వామ్యబద్ధంగాని మీరే ముఖ్యమంత్రిగా మీరే సెలవిచ్చారు. మరి ఈ రోజు వరకు కూడా మరి ప్రజాపాలన ఆర్టీసీలో కొనసాగుతలేదు. మరి గత కేసీఆర్ గారి నియంత్రణ పాలనే, మరి కేసీఆర్ గారి నియంత్రిత పాలనే ఆర్టీసీలో కొనసాగుతున్నది. యూనియన్లు ఇంతవరకు అనుమతించట్లేదు. మరి కట్టుబానిసలుగా పనిచేస్తున్నారు ఆర్టీసీ కార్మిక వర్గము. మరి కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు కేవలం ఒక నోటి మాటతోని కార్మిక సంఘాలను రద్దంటే మరి ఇప్పటి వరకు అదే విధంగా అమలవుతున్నది. మరి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము అంత కార్మికుల పక్షాన మేము సవ్యంగా మేము కోరుకుంటున్నాము. మీరు ఒక్క మాట చెప్పడానికి మీకు నోరు ఎందుకు వస్తలేదని చెప్పేసి దయచేసి మీరు తప్పుగా అనుకోకుండా ఒక్కటే మాట, ఈ రోజు నుంచి కార్మిక సంఘాలు యథావిధిగా కొనసాగుతున్న ఒక్క మాట అనండి. దానివలన మీకు ఆర్థిక భారం ఒక్క రూపాయి కూడా పడింది లేదు, ప్రభుత్వం మీద భారం పడదు, ఒక పైసా ఖర్చు కూడా మీకు రాదు. మరి దానివల్ల కార్మిక వర్గం అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. మీ మీ యొక్క మీ యొక్క ప్రభుత్వానికి అండగా బాసటగా ఉండేటువంటి పరిస్థితిగా మేము కూడా ఉంటామని చెప్పేసి ఈరోజు మీరు ప్రతిష్టాత్మక పెట్టినటువంటి మహాలక్ష్మి పథకాన్ని మాకు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, కష్టం దుఃఖం ఎంత పనిభారం ఎక్కువైనా కూడా సంతోషంగా అంకితభావంతో మీ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పేసి మా యొక్క కార్మిక వర్గం అంతా తన చిత్తశుద్ధితో అమలు చేస్తున్నది. మనకి దానికి సంబంధించిన నెలవారీ మూడు వందల యాభై కోట్లను మీరు తక్షణమే విడుదల చేయాలి. ఒక పక్క మరి ఆర్టీసీ యాజమాన్యము ఈ ప్రతి నెల డబ్బులు ఇవ్వట్లేదు, ఇప్పటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం నుంచి రావాలని చెప్తున్నది. మరి వెంటనే అట్టి డబ్బులను మీరు ఏమైనా విడుదల చేయవలసిందిగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో అన్ని కార్మిక సంఘాలన్నీ ఒక్కటైపోయి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద మరి రేపు మనం పెట్టుకున్నటువంటి ఆశలను వమ్ము చేసే పరిస్థితి ఉన్నది. మరి మనం కోరుకున్న డిమాండ్ కూడా ఏ ఒక్కరు కూడా తీర్చలేని స్థితిలో మరి ఈ ఈ ప్రభుత్వం కూడా మరొకసారి మనల్ని మోసం చేసే స్థితిలో ఉన్నది. కాబట్టి రేపు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి కూడా కార్మిక వర్గం అంతా కలిసి రావాల్సిందిగా ఈ కాంగ్రెస్కు అనుబంధంగా ఉన్నటువంటి సంఘాన్ని కూడా మేము కోరుతున్నాము. మీరు కూడా జేసీలోకి రండి. మీరు ఈ నాయకుల దగ్గర, మా మంత్రుల దగ్గర ఫోటోలు దిగి పోజులు పెట్టినంత మాత్రాన కార్మిక సమస్య పరిష్కారం కావు. మరి అదేవిధంగా ఇప్పటివరకు ఎందుకు ఏ ఒక్క సమస్య మీరు మీ యొక్క పలుకుబడిని ఉపయోగించి ఎందుకు తీర్చలేకపోయారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే బి బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే మా ఆర్టీసీ కార్మికులను కూడా మోసం చేద్దామని చూస్తే మరి మేము కూడా మరి ఏ విధంగా మరి దానికి తిప్పికొట్టాలని తిప్పికొడతాం. ఒకటే సరే మా యొక్క కర్మ అనుకుంటాం. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మమ్మల్ని మోసం చేసినాయి. ఆ మోసం చేసే అలవాటు మేము మోసపోయే అలవాటు కూడా మాకుంది. కానీ ఆర్టీసీ కార్మిక వర్గం మమ్మల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వాలను పక్కా గుర్తుపెట్టుకుంటుంది. సమయం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పే అలవాటు కూడా మా కార్మిక వర్గానికి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తూ, దయచేసి ప్రభుత్వం పట్టాలు పట్టింపులకు పోకుండా మీ యొక్క ప్రభుత్వం మీద విశ్వాసం నమ్మకం ఉంది కాబట్టి వెంటనే మా న్యాయమైన డిమాండ్లను మీరు ఎన్నికల్లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ డిమాండ్లను మీరు అమలు చేసి మీ చిత్తశుద్ధిని చాటుకొని రేపు ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోగా ఆగస్టు రెండో తారీఖు లోపట కార్మికులకు ఒక శుభవార్త, ఒక మంచి ఒక సంతోషకరమైనటువంటి వార్త మీరు వినిపిస్తారని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని, పెద్దలను, మంత్రులను అందరినీ కోరుకుంటూ మీ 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 అందరి సెలవు తీసుకుంటున్నాం.